హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా మంగళవారం సఖినేటిపల్లిలో జాతీయ విగ్రహాలను కడిగి శుభ్రం చేశారు బీజేపీ శ్రేణులు. నాయకులు పట్టపు సూర్యప్రకాశ్రావు, చంపాటి శివరామకృష్ణరాజు, మాలే SrinivasaNagesh, కొనతం శ్రీనివాసరావు, నంబూరు వెంకటేశ్వరరావు, ఇందుకూరి సుబ్బరాజు, అల్లూరి సత్యనారాయణరాజు, ఆకన వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున జరుగుతున్న హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమంలో భాగంగా దీనికి సంబంధించి జాతీయ బీజేపీ అధ్యక్షులు నడ్డా గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజున సఖినేటిపల్లిలో జాతీయ నాయకుల విగ్రహాలని శుభ్రం చేసి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఇది అప్పుడే తొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి పదిహేనో తారీఖు వరకు జరుగుతున్నది. ఈ రోజునైతే పదమూడో తారీఖు, ఇంకా ఎల్లుండి అయితే జెండా పండుగ రోజు. ఈ కార్యక్రమాలు జాతీయ భావాలని ప్రజల్లో పెం పెంపొందించడానికి పార్టీ అధిష్టాన వర్గం ఈ ఈ రోజున కాదు, ఇది పదకొండు సం పది సంవత్సరాలు మంటి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొనడం, ప్రజలను కూడా పాల్గొనేలా చేయటం, స్కూల్లోని హాస్పిటల్స్లోని మొత్తం అన్ని చోట్ల ఈ జెండా ఆవిష్కరణ చేయటం, ఈ ప్రోగ్రాంలన్నీ కూడా జాతీయ భావాన్ని పెంచడానికి, దేశభక్తిని పెంచడానికి, దేశంలో ఏం జరుగుతున్నది అనేది ప్రజలకు తెలియపరచడానికి కూడా ఉపయోగించుకుంటున్నాం. ఈ ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపు.
మామిడి కుదురులో విద్యార్థిని విద్యార్థులతో జాతీయ జెండాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు పెండ ఆదినారాయణ, పాలూరు సత్యానందం, పాలూరు జయప్రకాష్, అడబాల రాంబాబు, మహాలక్ష్మీశ్వరరావు, నక్కా త్రిలోచనరావు, సాదిక్ మరియు కూటమి సభ్యులు పాల్గొన్నారు.